ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలి చల్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమో. ఓం శ్రాం ఓం జాం ఐం ఓం రాం ఓం ద్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. హైందవ ద్వేషాలను నాస్తి చేయరా శ్రీ వెంకటేశ్వర. హైందవ శంకరావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగా సంకల్పించరా. హైందవ శంకరావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా. హైందవ శంకారావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా. సఖ్యత పెంచగ సంకల్పించరా. హైందవ శంకారావం నీకు వినిపించలేదా? హైందవ సంస్కారాలకు గ్లాని కలుగుతున్నదిరా. హైందవ సంస్కారాలకు గ్లాని కలుగుతున్నదిరా. హైందవానికి రక్షణ నీవే శ్రీ వెంకటేశ్వర. హైందవానికి రక్షణ నీవే శ్రీ వెంకటేశ్వర. హైందవ శంకారావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా.
కొందరు హైందవాన్ని కుందగ చేస్తున్నారురా, కొందరు హైందవాన్ని కుందగ చేస్తున్నారురా. ముందు కురికి హైందవానికి మోదమంద జేయరా, ముందు కురికి హైందవానికి మోదమంద జేయరా. ఎందరు శంఖారావమూదిన నీతో సరిరారు గదరా, ఎందరు శంఖారావమూదిన నీతో సరిరారు గదరా. అందుకని భక్తునిగా నిన్నర్దిస్తున్నానురా, అందుకని భక్తునిగా నిన్నర్దిస్తున్నానురా. హైందవ శంఖారావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా. అందలమెక్కి అధికారం జయ కొందరి యత్నమీయదిరా, అందలమెక్కి అధికారం జయ కొందరి యత్నమీయదిరా. హైందవాళికి ఖేదం తెచ్చి, హైందవాళికి భేదం తెచ్చి సఖ్యత నష్టి చేస్తున్నారురా. హైందవాళికి భేదం తెచ్చి సఖ్యత నష్టి చేస్తున్నారురా. హైందవ బంధువులందరిలో విభేదాలు, హైందవ బంధువులందరిలో నా విభేదాలు కల్పిస్తున్నారురా. హైందవ భావద్వేషాలను హననం చేసి అందరికీ ప్రశాంతిని అందించరా. హైందవ ద్వేష భావాలను హననం చేసి, హైందవ ద్వేష భావాలను హననం చేసి అందరికీ ప్రశాంతి అందించరా, అందరికీ ప్రశాంతిని అందించరా. హైందవ శంఖారావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా. హైందవ సంస్కారాలకు గ్లాని కలుగుతున్నదిరా. హైందవానికి రక్షణ నీవే శ్రీ వెంకటేశ్వర. కొందరు హైందవాన్ని కుందగ చేస్తున్నారురా, ముందు కురికి హైందవానికి మోదమందజేయరా. ఎందరు శంఖారావమూదిన నీతో శరీరారు గదరా. అందుకే నీ భక్తునిగా నిన్నర్దిస్తున్నానురా. అందలమిక్కి అధికారం జయ కొందరి యత్నమియ్యదిరా. హైందవాళికి భేదం తెచ్చి సఖ్యత నష్టి చేస్తున్నారురా.
హైందవాళికి ఖేదం తెచ్చి సఖ్యత నాస్తి చేస్తున్నారు. హైందవ బంధువులందరిలో నా విభేదాలు కల్పిస్తున్నారురా. హైందవ ద్వేషభావాలను హైందవ ద్వేషభావాలను హననం చేసి అందరికీ ప్రశాంతి నందించరా. హైందవ ద్వేషభావాలను హననం చేసి అందరికీ ప్రశాంతి నందించరా, అందరికీ ప్రశాంతి నందించరా. హైందవ శంఖారావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా. హైందవ శంఖారావం నీకు వినిపించలేదా? హైందవ బంధువులందరి సఖ్యత పెంచగ సంకల్పించరా. హైందవ శంఖారావం నీకు వినిపించలేదా? హైందవం తేజో విరాజితం చేయాలి. చతుర్నయ పీఠాధిపతులు స్పందించబూనాలి. చతుర్నయ పీఠాధిపతులు స్పందించబూనాలి. అంతమొందించాలనే హైందవాన్ని రక్షించబూనాలి, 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 రక్షించబూనాలి. చతుర్నాయ పీఠాధిపతులు స్పందించబూనాలి. అంతమొందించే అంతమొందించాలని హైందవాన్ని రక్షించబూనాలి, రక్షించబూనాలి. నేతృత్వం శృంగేరి జగద్గురువులకు అందించాలి. నేతృత్వం శృంగేరి జగద్గురువులకు అందించాలి. శత్రుభవలు వినా మిత్రభావాలతో మెలగాలి. శత్రుభవలు వినా మిత్రభావాలతో మెలగాలి. చతుర్నాయ పీఠాధిపతులు స్పందించబోనాలి. ఆనంద నిలయుని తిరుమల నుండి, ఆనంద నిలయుని తిరుమల నుండి ఆరంభం కావాలి. ఆనంద నిలయుని తిరుమల నుండి ఆరంభం కావాలి. ఆనంద నిలయుని ఆలయ వ్యవస్థను పీఠాధిపతులకు రావాలి. ఆనంద నిలయుని ఆలయ వ్యవస్థగా పీఠాధిపతులు రావాలి. ఆనంద నిలయుని హైందవ ధర్మాన్ని బ్రోవమని వెడాలి. ఆనంద నిలయుని హైందవ ధర్మాన్ని బ్రోవమని వెడాలి. ఆనందంగా హైందవ బంధువులుండే పదమునన్వేషించాలి. ఆనందంగా హైందవ బంధువులుండే పదమునన్వేషించాలి. చతుర్నాయ పీఠాధిపతులు స్పందించబూనాలి. అంతమొందించాలని హైందవాన్ని రక్షించబూనాలి, రక్షించబూనాలి, రక్షించబూనాలి.
తిరుమల నుండి భరత భూమిన ఆలయ వ్యవస్థను మార్చాలి. తిరుమల నుండి భరత భూమిన ఆలయ వ్యవస్థను మార్చాలి. పరగడి దేవాదాయ శాఖలను నాస్తి చేసి దైవానందం కూర్చాలి. పరగడి దేవాదాయ శాఖను నాస్తి చేసి దేవా దైవానందం కూర్చాలి. కరుడు గట్టిన స్వార్థ భావాలను కర్మం చేయాలి. కరుడు గట్టిన స్వార్థ భావాలను కర్మం చేయాలి. భారతవనిన విశ్వంలోన హైందవం తేజో విరాజితం చేయాలి. భారతవని విశ్వంలోన భారతవనిన విశ్వంలోన హైందవ జ హైందవ హైందవం తే తేజో విరాజితం చేయాలి. భారతవనిన విశ్వంలోన హైందవం తేజో విరాజితం చేయాలి. చతుర్నాయ పీఠాధిపతులు స్పందించబోనాలి. అంతమొందించాలని హైందవాన్ని రక్షించబోనాలి. రక్షించబోనాలి, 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 రక్షించబోనాలి. చతుర్నాయ పీఠాధిపతులు స్పందించబోనాలి. అంతమొందించాలని హైందవాన్ని రక్షించబోనాలి. చతుర్నాయ పీఠాధిపతులు స్పందించబోనాలి. అంతమొందించాలని హైందవాన్ని రక్షించబోనాలి. శుభం భూయాత్. హైందవాన్ని గాచి మనశ్శాంతులు అందించరా శ్రీ వెంకటేశ్వర. శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చర. శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చర. వేవురు భక్త మనోరథాలీడేచి బ్రోవర. శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చర. వేవురు భక్త మనోరథాలీడేచి బ్రోవర బ్రోవరా బ్రోవరా బ్రోవరా. శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చర. వేవురు భక్త మనోరథాలీడేచి బ్రోవర బ్రోవరా బ్రోవరా శ్రీ వెంకటేశ్వర. కావడమే లక్ష్యంగా తిరుమల చేరావురా, కావడమే లక్ష్యంగా తిరుమల చేరావురా. భవాతీత సుందరుడా మా ప్రణతులు గైకొనరా, భవాతీత భవాతీత సుందరుడా మా ప్రణతులు గైకొనరా. కావడమే లక్ష్యంగా తిరుమల చేరావురా, భవాతీత సుందరుడా మా ప్రణతులు గై కొనరా, మా ప్రణతులు గై కొనరా, మా ప్రణతులు గై కొనరా. శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చరా, దేవుడు భక్త మనోరథాలీడేటి బ్రోవరా. ఆవృత గోవింద నామం మా జిహ్వనాడు చుండునురా, ఆవృత గోవింద నామం మా జిహ్వనాడు చుండునురా. చదివిన్న మనోహరుడ శుభోజయాల నివ్వర, చదివిన్న మనోహరుడ శుభోజయాల నివ్వర. ఆవృత గోవింద నామం మా జిహ్వనాడు చుండునురా, చదిమిన్న మనోహరుడ శుభోజయాల నివ్వర. భవరు జల పీడల పీడాదుల హననం జేయరా, భవరు జల పీడాదుల హననం జేయరా. మావట స్థల స్థితుడ మమ్మందరను దీవించరా, మావట స్థల స్థితుడ మమ్మందరను దీవించరా, మమ్మందరను దీవించరా. శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చరా, దేవుడు భక్త మనోరథాలీడేటి బ్రోవర బ్రోవరా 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 బ్రోవర బ్రోవరా శ్రీ వెంకటేశ్వర. వివిధ మహిమలు చూపువాడ విశ్వవిహారుడా, వివిధ మహిమలు చూపువాడ విశ్వవిహరుడా. అవిరళ భక్తికి వశ్యుడా భక్తుల హృన్నివాసుడా, అవిరళ భక్తికి వశ్యుడా భక్తుల హృన్నివాసుడా. సవివరంగ సవివరంగ ధ్యాన యోగ గరిమలు నాకు గరపినవాడా, సవివరంగ ధ్యాన యోగ గరిమలు నాకు గరపినవాడ. నీవే హైందవాన్ని గాచి మనశ్శాంతులందించరా, నీవే హైందవాన్ని గాచి మనశ్శాంతులందించరా. వివిధ మహిమలు చూపువాడ విశ్వవిహరుడా, అవిరళ భక్తికి వశ్యుడా భక్తుల హృన్నివాసుడా.
సవివరంగ ధ్యాన యోగ గరిమలు నాకు గరిపినవాడ, నీవే హైందవాన్ని గాచి మనశ్శాంతులందించరా, నీవే హైందవాన్ని గాచి మనశ్శాంతులందించరా, మనశ్శాంతులందించరా, మనశ్శాంతులందించరా. శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చరా, దేవురు భక్త మనోరథాలీడేర్చి బ్రోవర బ్రోవరా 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 శ్రీ వెంకటేశ్వర, బ్రోవరా శ్రీ వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర సంకటాలు తీర్చరా, దేవురు భక్త మనోరథాలీడేర్చి బ్రోవరా. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం రాసి పాడినటువంటిది. స్వస్తి. జై హైందవ ధర్మమా రక్ష రక్ష. జై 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 హైందవం, జై జై హైందవం, జై జై హైందవం, జయ హో జయ హో హైందవం, జయ హో జయ హో హైందవం, జయ హో జయ హో హైందవం. హిందూ సఖ్యతకు జై జై.